Andhra Pradesh శాసనసభ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత వైసీపీ 11 స్థానాలకే పరిమితం కావటం ఇది చాలా అసాధారణమైన విషయమని, ఇది ఇంకొకటని భావించటము, దాని గురించి ఆ విధంగా వ్యాఖ్యానించడం జరుగుతుంది. రాయలసీమలో కూడా అంత తీవ్రంగా దెబ్బతిన్న తర్వాత ఇంకా పార్టీకి వేరే చోట్ల స్థానాలు వచ్చే అవకాశం ఎలా ఉంటుంది? కానీ ఇక్కడ ఈవీఎంలు అనేవి ఒకటి ఉన్నాయి కాబట్టి ఈవీఎంలు దీనికి కారణం అన్న పద్ధతిలో పరోక్షంగానో ప్రత్యక్షంగానో అదే మాట్లాడుతూ ఉన్నారు. ఇట్లాంటివి దేశంలో ఈవీఎంల మీద సందేహాలు ఉన్నాయి. అది నిర్వహించే పద్ధతి ఏంటి, అక్కడక్కడ సిస్టమ్స్ పాటించట్లేదు, దాని కాన్ఫిగరేషన్ ఏంటి, ఈ విషయాల్లో సుప్రీంకోర్టు కూడా ప్రతిపక్షాలు వెళ్ళి అది జరుగుతుంది. కానీ ఈవీఎంలతోనే అంతా జరిగిపోతుంది, తలకిందులు అవుతుందని ప్రతిపక్షాలు కూడా భావించి ఉంటే ఇప్పటికి 20 ఏళ్ల నుంచి ఈవీఎంల వాడకం అంతకంతకు పెరుగుతూ వచ్చింది కదా. కాబట్టి సమస్యలు నిర్వహణ అంతకుముందు బ్యాలెట్ రోజుల్లో కూడా ఎన్నికల వ్యవస్థ మీద కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, అది వేరే సమస్య. కానీ దాన్ని తీసుకొని వచ్చి ఒక పార్టీకి చాలా తక్కువ సీట్లు లేకపోతే చాలా అవతలి పార్టీకి ఎక్కువ మెజార్టీలు వచ్చాయి కాబట్టి ఇక్కడ ఏదో జరిగింది అని చెప్పడం ఎంతవరకు అని చూస్తే, తమిళనాడుతో మనం ఆంధ్రప్రదేశ్ను ఎక్కువసార్లు పోలుస్తుంటాం కదా. అందులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి భిన్నమైన 3 ప్రాంతాలు, ఎక్కువ పార్టీలు, వాటికంటూ కొన్ని పాకెట్స్ ఉన్న పరిస్థితి తెలంగాణలో ఉంది. ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసరికి తెలుగుదేశం వైసీపీ మధ్యలోనే ఇప్పుడు విభజించబడి ఉంది. జనసేన కూడా ఇప్పుడు ఒక మూడవ శక్తిగా బయలుదేరింది. ఇది నేను 2019లో ఇటువంటిది రావాలని అనుకున్నాను, వస్తుందని. అప్పుడు నేను చెప్పాను కూడా, 30-35 స్థానాలు వైసీపీకి అప్పుడు అదనంగా వచ్చింది, జనసేన ఓట్లు చీల్చిన కారణంగా వచ్చింది అని. అలా అన్నందుకు ఇప్పటికీ నన్ను వైసీపీ వాళ్ళు ఆ పాత వీడియోలను అది పక్కన పెట్టండి. కానీ ఇవి ఇప్పుడు నేను ప్రధానంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, రాజకీయ పార్టీల జాతకాలు, రాజకీయ జాతకాలు ఇలా తలకిందులు కావడం ఎన్నికల వ్యవస్థలో సర్వసాధారణం. అందులో మన దేశంలో ఉన్న ఈ మెజారిటీ ఎవరికి వస్తే వాళ్ళకే విజయం అన్నటువంటి సిద్ధాంతం, దామాషా ప్రపోర్షనల్ రిప్రజెంటేషన్ లేదు కాబట్టి ఇది గతసారి తెలుగుదేశానికి 23 వచ్చినా వీళ్ళకు 151 వచ్చినా ఓట్ల శాతంలో తేడా ఎంత ఉంటుంది అంటే వాళ్ళకు వచ్చిన ఓట్లకు తగినన్ని వస్తాయా? రావు. ఇది మన పద్ధతి. దీనికి నేను తమిళనాడునే మీకు చాలామంది ప్రస్తావిస్తున్నారు కానీ అది ఎంత తీవ్రంగా ఉందో తెలుసుకుందామని. 1989లో అంటే ఎంజి రామచంద్రన్ చనిపోయిన తర్వాత జరిగిన మొదటి ఎన్నిక అది. కరుణానిధి రామచంద్రన్ ఎంజీఆర్ ఉన్నంత వరకు ఆయనకు అవకాశం రాలే, వెనకబడే ఉన్నాడు. ఎంజీఆర్ చనిపోయిన తర్వాత 87లో 89లో జరిగిన ఎన్నికల్లో డిఎంకే 150 స్థానాలు తెచ్చుకుంది. 150. అన్నా డిఎంకేకు 2 స్థానాలు మాత్రమే వచ్చాయి, రెండే.
అప్పుడప్పుడే ఈ దూరదర్శన్ ఇవన్నీ వస్తున్నాయి. ముత్తవేల్ కరుణానిధి ఒకటే పేరు అన్న పద్ధతిలో పెద్ద ప్రచారం జరిగేది ఇంగ్లీష్ ఛానల్స్లో. సో 1989లో అప్పుడేమి ఈవీఎం లేవు. డిఎంకేకు 150 స్థానాలు వచ్చాయి. వాళ్ళతో కలిసిన కాంగ్రెస్ పార్టీకి 29, సిపిఎంకు 15 స్థానాలు వచ్చాయి, అన్నా డిఎంకేకు 2 స్థానాలు వచ్చాయి. దాన్ని తొందరగా I think ప్రభుత్వాన్ని ఏదో లోక్సభ ఎన్నికలతో పాటు జరపాలనో ఏదో నిర్ణయం తీసుకున్నారు. 1991లో మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. 1991 ఎన్నికల్లో జయలలితకు 164 స్థానాలు, జయలలిత కంటే అన్నాడీఎంకేకు 164 స్థానాలు వచ్చాయి. సేమ్ అంతకుముందు 150 వాళ్ళకి వస్తే ఇప్పుడు వీళ్ళకి 164. డిఎంకేకు 2 స్థానాలు వచ్చాయి, ఓన్లీ 2. వాళ్ళతో పొత్తు పెట్టుకున్న టీఎంసీకి కూడా, తమిళ మానిల కాంగ్రెస్ వాళ్ళకు కూడా 2 వచ్చాయి. సిపిఎంకి 1, సిపిఐకి 1 వచ్చాయి. ఇది ఎప్పుడు 91 నాటి మాట. అప్పుడు కూడా ఈవీఎంలు లేవు. మళ్ళీ 1996 డిఎంకేకు 173 స్థానాలు వచ్చాయి, 173. వాళ్ళతో కలిసిన టీఎంసీకి 39 స్థానాలు వచ్చాయి. అన్నా డిఎంకేకు 4 స్థానాలే వచ్చాయి, 4. చూడండి ఎలా ఉందో పరిస్థితి. కాబట్టి ఇది 1996 పరిస్థితి. మళ్ళీ ఆ తర్వాత 2001, 2006, 2011 మధ్యలో అప్పుడు కూడా చాలా ఎక్కువ స్థానాలు వచ్చినప్పటికీ ఇతరులు కూడా ఒక 20, 30 అలా తెచ్చుకుంటూ వచ్చారు. కాబట్టి 2 స్థానాలు, 4 స్థానాలు, 3 సార్లు డిఎంకేకు అన్నా డిఎంకేకు వచ్చినప్పుడు తెలుగుదేశం, వైసీపీ అన్నవి వాటి మధ్య పోటీలో ఆ స్థానాలు అటు ఇటు తారుమారు కావటం పెద్ద ఆశ్చర్యమే ఉందండి. 23 గతసారి తెలుగుదేశం, అందులో సగం ఇప్పుడు వీళ్ళకు వచ్చే వెంటనే దీన్ని మీద ఏదో కాన్స్పిరసీ థియరీస్ అవసరమని. ఇంకొక మాట ఇక్కడ ముఖ్యమైనది, ఇందులో చాలా భాగం నేను చెప్పిన 3, 4 ఈవీఎంలు లేనప్పటివి. ఈవీఎంలు భారతదేశంలో 1998 ఎన్నికల్లో ప్రయోగాత్మకంగా 16 చోట్ల ఉపయోగించారు. 2004 నుంచి మాత్రమే అవి దేశమంతా వాడకంలోకి తెచ్చారు. కాబట్టి ఈవీఎంలు లేకముందు కూడా పార్టీలకు 1-2 స్థానాలకు పెద్ద పెద్ద పార్టీలు కూడా పడిపోయిన ఉదాహరణలు ఉన్నాయి. పార్టీల సంఖ్య, సీట్ల సంఖ్య అంత ఘోరంగా పడిపోయినప్పుడు ఆయా స్థానాల్లో మెజార్టీలు కూడా అలాగే మారుతాయి, అలాగే తీవ్రంగా ఉంటాయి. ఎక్కడన్నా నియోజకవర్గాలు ఎవరికైనా సందేహం ఉంటే వాళ్ళు చేసుకోవాలి. కానీ మళ్ళీ ఒక కొత్త నెరేటివ్ ద్వారా మళ్ళీ ఒత్తిడి పెంచుకొని ఒక విధంగా వాతావరణాన్ని కొంచెం ఉద్రిక్తం చేసుకోవడానికి కారణం ఏం కనిపించదు. ఎందుకంటే ఇదేం అసాధారణం కాదు. మామూలుగా అంటాం తీవ్రమైంది కాబట్టి అసాధారణ తీర్పు అంటాం, కానీ ప్రజాస్వామ్యంలో ఇది సాధారణమే.